Please like and subscribe. ఇంకా త్రినయని ప్రతిసారి తనకి ఏదో ఆపద వస్తున్నట్టు గమనించినట్టు ఇంకా తిలోత్తమ గజగండ స్వామికి చెప్తుంది. ఇంకా ఆయన మంత్రించిన కుంకుమ తిలోత్తమకి ఇస్తాడు. ఈ కుంకుమ త్రినయని నుదుటన పెట్టుకునేలా చేస్తే తనకి ఏ ఆపద వచ్చినా ముందుగా చూడలేదని చెప్తాడు. ఇంకా పూజ అయిపోగానే హారతి ఇద్దామని ఇంకా నయని అనుకుంటుండగా తిలోత్తమ వల్లభ ఇక రాకపోవడంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వచ్చిన తిలోత్తమ గజగండ మంత్రించి ఇచ్చిన కుంకుమని నయని నుదుటిన విశాల్ పెట్టేలాగా నేను చేస్తాను, మిగిలిన వారికి మామూలు కుంకుమ పెట్టమని వల్లభకి చెప్పి వారి దగ్గరికి వెళ్ళమని అంటుంది. ఇంకా ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారని ఇంకా సుమన అడుగుతుంది. ఈ గుడిలో చాలామంది దేవుళ్ళు దేవతలు ఉన్నారని అన్నీ ఒకసారి చూసొద్దామని వెళ్ళామని చెప్తుంది. కుంకుమ తీసుకొని నయని నుదుటిన పెట్టమని విశాల్కి ఇస్తుంది. ఇంకా అతను నయని నుదుటిన బొట్టు పెడుతుండగా అక్కడే ఉండి గమనిస్తున్న మాంత్రికుడు ఇంకా సంతోషంతో నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఈ రోజు మొత్తం నీకు ఎదురయ్యే ప్రమాదాలను నయని చూడలేదు విశాల్ అంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా అందరూ బొట్టు పెట్టుకోగానే నయని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేందుకు ప్రయత్నిస్తూ ఉండగా అది జారి మెట్లపైకి వెళ్ళిపోతుంది. కింద పడిపోయిన కొబ్బరికాయని తీసుకోకూడదని చెప్పడంతో నయని ఇంకో కొబ్బరికాయ తీసుకొని అమ్మవారికి కొట్టబోతుండగా మాంత్రికుడు మళ్ళీ ఆ కొబ్బరికాయ కింద పడేలా చేస్తాడు. నయని మళ్ళీ మూడో కొబ్బరికాయని తీసుకొని దేవునికి దండం పెట్టుకుంటుంది. అప్పుడు గజగండ నువ్వు రెండు చేతులతో కొబ్బరికాయ పట్టుకున్నా కొట్టలేవు నయని అంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అలా మూడో కొబ్బరికాయ కూడా నయని చేతిలో నుంచి కిందకి జారి పడిపోతుంది. ఇంకా హాసిని అయ్యయ్యో ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇంకా వల్లభ మాయ చేస్తే జరగదా అని చెప్పి అంటే ఇంకా తిలోత్తమ నోర్ముయ్ అంటుంది. ఇంకా విశాల్ మాయ ఎవరు చేశారు అని అంటే ఇంకా తిలోత్తమ ఇంకెవరు ఉందిగా పెద్దబొట్టమ్మ అని అంటుంది. ఇంకా పెద్దబొట్టమ్మ అమ్మ అలా అనకండి, నేనేం చేయలేదు, అమ్మవారికి కొబ్బరికాయ నివేదించకుండా నేనెందుకు అడ్డుపడతాను, పొరపాటున కూడా అలా అనకండి అని చెప్పి అంటే ఇంకా సుమన ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు అలాగే జరిగింది, దాన్ని మాయ అనరా అని చెప్పి అంటే ఇంకా పెద్దబొట్టమ్మ అంటే అన్నారు కానీ నన్ను అనకండి అమ్మ అని చెప్పి అంటే ఇంకా నయని ఇందులో ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు, పూజలో ఏదో అపశృతి జరిగింది అందుకే ఇలా జరుగుతుంది, ఇంకా క్షమించమని ఇంకా నయని వేడుకుంటుంది. మరోసారి పూజ చేసి కొబ్బరికాయ కొట్టేందుకు ఇంకా నయని ప్రయత్నిస్తూ ఉండగా మళ్ళీ కొబ్బరికాయ దొర్లుకుంటూ కర్ర దగ్గరికి వెళ్తుంది. ఇంకా విక్రాంత్ ఆ కాయను తీసుకొస్తానని వెళ్తుండగా ఇంకా నయని ఆపుతుంది. ఇది మాయ కాదు మర్మం అంటుంది. ఏంటని విషయాలు అడగగా అది తెలుసుకునేందుకే ఇలా జరుగుతుందని నయని సమాధానం ఇస్తుంది. అక్కడికే వెళ్ళి తెలుసుకోవాలని అంటుంది. సరేనంటూ ఇంకా అందరూ కలిసి అక్కడికి వెళ్తారు. ఇంకా చాటుగా గమనిస్తున్న మాంత్రికుడు అన్నీ అనుకున్నట్టుగా జరుగుతున్నాయని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. తేలు వేలును కుట్టబోతుందని చెప్పి సంతోషిస్తుండగా నయని అక్కడికి చేరుకొని ఇదే నా కళ్ళలో కనిపించిన కర్ర అని గుర్తుపడుతుంది. ఈ బట్ట ఎందుకు కట్టారు, ఇది దేన్ని సూచిస్తుందో తెలియడం లేదని అంటుంది. ఆ కర్రను వాళ్ళు పట్టుకోవాలి, అది పట్టే దోషం వారిని చుట్టుముట్టాలి అని చెప్పి మాంత్రికుడు అనుకుంటూ ఉంటాడు. అంతలో పెద్దబొట్టమ్మ కొబ్బరికాయను తీసుకొని ఏం చేసుకుంటావు, అది కింద పడిపోయింది కాబట్టి పనికిరాదంటుంది. ఇంకా అందరూ ఆ కర్రను చూస్తుండగా ఎవరో గొర్రెల కాపర్లు ఈ కర్ర పెట్టి ఉంటారులే అని చెప్పి విశాల్ అంటాడు.
ఎవరో ప్రయోగాలు చేయడానికి ఇలా పెట్టి ఉంటారని సుమన అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆ కర్రలో ఏముందిలే అని విశాల్ కర్ర పట్టుకొని పీకి పడేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా అందులో ఉన్న తేలు అతన్ని కుడుతుంది. ఇంకా నయని కంగారు పడిపోతుండగా వెనకాలే ఉన్న మాంత్రికుడు నా పథకం ఫలించింది అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా విశాల్ బాధతో అరుస్తూ ఉండగా కింద పడి ఉన్న తేలును చూసిన హాసిని విశాల్ని తేలు కుట్టిందని అంటుంది. ఇంకా నయని ఆ తేలును చంపేయమని చెప్పగానే అక్కడి నుంచి ఆ తేలు మాయమైపోతుంది. ఇలా కనిపించి అలా మాయమైపోయిందని పెద్ద బొట్టమ్మ అంటుంది. ఇంతలో తేలు కుట్టిన చోట పసుపు వేసి నయని కట్టు కడుతుంది. చెట్టు పక్కనే ఉండి ఇదంతా ఇంకా గజగండ చూస్తూ ఉంటే ఇంకా అతన్ని నెత్తి మీద కొబ్బరికాయ పడుతుంది. దెబ్బ తగిలినా పర్వాలేదు కానీ విశాల్కి తేలు కుట్టింది, అది చాలు నాకు అనుకుంటాడు. ఇంకా నా ప్రయోగం ఫలించబోతుందని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.